హలో అండి, నమస్తే. ప్రైజ్ the lord మీ అందరికీ. ఈ పక్షుల్ని నేను ఒక 1 వీక్ నుండి చూస్తున్నానండి. ఇవి గువ్వల టైప్లో ఉన్న చిన్న చిన్న పక్షులండి. ఇవి పిచ్చుకలు అంటున్నారు మా వారు. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో కూడా నేను చూశాను, కానీ తడుకుల్లో గుళ్ళా పెట్టి చిన్న చిన్నగా వాటికి డాట్స్లా ఉంటాయి, పిచ్చుకల షేప్లోనే ఉంటాయి చూడటానికి కూడా. పిచ్చుకలు ఎంత కష్టపడి గూడు కడుతున్నాయో, గాలి రాగానే అది ఆ గడ్డంతా పచ్చిగడ్డి తీసుకొచ్చి చక్కగా కడుతున్నాయి. అది కట్టిన తర్వాత మళ్ళీ ఊడిపోయి కింద గాలికి కింద పడిపోతుంది. పాపం చూడండి, అదిగోండి మీకు దగ్గర నుండి చూపిస్తాను చూడండి. మేబీ ఇవి రెండు వైఫ్ అండ్ హస్బెండ్ ఏమో, గుడ్లు పెట్టే సీజన్ వచ్చింది కదా, సో అందుకని గూడు అరేంజ్ చేసుకుంటున్నాయి. బట్ అదేమో నిలవట్లేదు, ఇవి మాత్రం ఆగకుండా ప్రయత్నం చేస్తూనే ఉన్నాయి. నేను ఈ పిచ్చుకల్ని వీడియో తీస్తుంటే మా లక్కీ వచ్చి, మమ్మీ నేను గుడారం వేసాను చూద్దురా, నువ్వు దానికి ప్రేయర్ చేద్దురా అని చెప్తున్నాడు.
పాత డోర్ కర్టెన్‌తో
ఇలా అరేంజ్ చేశాడు, బాగానే ఉంది. సూపర్ బుక్లో అబ్రహాం గారు కూడా ఇలాగే గుడారాలు వేసుకున్నారు కదా, నేను కూడా అందుకే వేశానని.